హాయ్ అండి, welcome to our channel happy life Guru. మనం ఒకరోజు ఢిల్లీ ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత రాత్రి పదింటికి ఢిల్లీలో ఓల్డ్ ఓల్డ్ ఢిల్లీలో ట్రైన్ ఎక్కేసి కాల్కా వచ్చాము. ఈ కాల్కా ఈ కాల్కా స్టేషన్ వచ్చేసి హర్యానా రాష్ట్రంలో ఉందండి. మనం ఇక్కడ నుంచి టాయ్ ట్రైన్లో సిమ్లా బయలుదేరుతున్నాము. ఈ ట్రైను తెల్లవారుజామున మూడున్నరకి స్టేషన్కి చేరుకోవాలి, కానీ ఇది వచ్చేసి ఐదింటికి వచ్చిందండి. ఈ లేట్ అనేది ఈసారి మనకి మంచిగా చేసింది. ఎందుకంటే మూడున్నరకు వస్తే ఈ స్టేషన్లో మూడు గంటల పాటు చలికి వణుకుతా వెయిటింగ్ రూమ్లో కూర్చోవాల్సి వచ్చేది. నేను ఢిల్లీ నుండి ఈ ట్రైన్లోనే, నేతాజీ ఎక్స్ప్రెస్ అండి ఈ ట్రైన్ పేరు, ఈ ట్రైన్లోనే మనం కాల్కా వచ్చాము. దీని పేరు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు. ఈ రైలు హౌరా నుండి వస్తుంది. ఈ ప్లాట్ఫామ్ చూశారు కదా, ఎంత చక్కగా ఉందో ప్లాట్ఫామ్ అయితే అసలు బాగుంది. ఫ్లా నాకు ఏదో ఒక కొత్త అనుభూతినిచ్చింది. ఇది ఒక రైల్వే స్టేషన్ లాగైతే లేదు.
ఇప్పుడు మనం వెళ్ళి మన ట్రైను ఏ ప్లాట్ఫామ్ మీద ఉందో చెక్ చేసుకొని ఆ తర్వాత స్టేషన్ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. ఈ స్టేషన్ యొక్క ఆర్కిటెక్చర్ కనుక చూస్తే ఇది పాతకాలం నాటి భవనాల్లాగా ఉన్నాయండి. ఇది కట్టి కూడా చాలా సంవత్సరాలు అయి ఉండొచ్చు, కానీ ఏదైనా చాలా కొత్తగా అనిపించింది నాకైతే. చూద్దాం, ముందుకెళ్ళి చూద్దాము ఏమున్నాయి అనేది. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్. బయటకు వెళ్ళేటప్పుడు ఈ టికెట్ కౌంటర్ ఉంది మెయిన్ ఎంట్రన్స్లో. ఇది వచ్చేసి పక్కనే డిస్ప్లే ఇచ్చారు. ఇక్కడ స్టేషన్లో ఎక్కడ ఏం దొరుకుతాయి అనేది ఒక డిస్ప్లే బోర్డు కూడా పెట్టారు. రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ ఇదిగో ఇలా ఉందండి. పైన స్టేషన్ పేరు, పైన మూడు గోపురాలు పెట్టారు వాళ్ళ కల్చర్ తగ్గట్టుగా.
నేమ్ ప్లేట్ సరిగ్గా కనపడలేదు.
కాల్కా రైల్వే స్టేషన్. ఈ లైటింగ్ కూడా జాతీయ జెండా రంగు లైటింగ్ పెట్టారండి. ఫస్ట్ కాషాయం, తర్వాత వైట్, తర్వాత గ్రీన్ కలర్, చాలా చక్కగా ఉంది. ఇది వచ్చే ఇదండి మెయిన్ ఎంట్రన్స్ ఇది స్టేషన్ యొక్క. మనం ఇప్పుడు సిమ్లా వెళ్ళే ట్రైన్ దగ్గరికి వెళ్ళాలండి వెతికి. వీటికి సపరేట్ ప్లాట్ఫామ్స్ ఇచ్చారు. అది చూస్తున్నారు కదా, దూరంగా కనపడేవి చెక్క పెట్టెలాగా ఉన్నాయి కదా, అవే ఇప్పుడు వాటిల్లోనే మనం సిమ్లాకి బయలుదేరుతున్నాము. ఈ టికెట్లు మేము రెండు నెలల ముందుగానే చేసుకున్నాము, అందుకనే మాకు దొరికాయి. ఇవి వచ్చేసి విస్టాడోమ్ అనమాట అండి. మొత్తం కిటికీలు ఉంటాయి, పైన కూడా మనకి అద్దాలు కప్పి ఉంటాయి. మనం చుట్టుపక్కల మనం జర్నీ చేసేటప్పుడు ఉన్న వ్యూస్ అన్ని కూడా చక్కగా చూస్తూ నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి నూట అరవై రూపాయలండి. మీరు ఎవరైనా సరే ఈ ట్రైన్లో పోవాలంటే మీరు ఖచ్చితంగా రెండు నెలల ముందు చేసుకోండి, లేకపోతే మీకు దొరకవు. ఇప్పుడే ట్రైన్ బయలుదేరిందండి. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. టైం వచ్చేసి సరిగ్గా ఆరు ఇరవై అయింది.
జనవరి నెల కావడంతో చలి కూడా కొంచెం ఎక్కువగానే ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి సూర్యుడు కొంచెం లేట్గా వస్తాడు, హిల్ స్టేషన్స్ కదా, అందుకని కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు ఏడున్నర అట్లా అయిందండి. ట్రైన్ బయలుదేరి కూడా ఒక ఇరవై నిమిషాలు అయింది. ఇప్పుడు ఇప్పుడే కొంచెం వెలుతురు వస్తుంది. ఈ ట్రైను మొత్తం మీద కూడా అంటే కాల్కా నుండి సిమ్లా వరకు వంద కిలోమీటర్లు, సమయం వచ్చేసి ఐదు గంటల జర్నీ ఉంటుందండి. అంటే గంటకి ఇరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది ట్రైను. ఇండియాలో ట్రైన్ జర్నీలో ఈ టాయ్ ట్రైన్ జర్నీ అనేది కూడా ఒక అద్భుతమనే చెప్పాలండి. మంచు పడే టైంలో అయితే అసలు ఇంకా మనము అసలు ఆ నేచర్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేము, ఎంత అందంగా ఉంటుంది అనేది. ఇప్పుడు వచ్చేసి మనం ఒక టన్నెల్లోకి వచ్చాము. టన్నెల్ గుండా ప్రయాణిస్తుంది. ఇలాంటి టన్నెల్స్ చాలా వస్తాయండి ఈ మార్గంలో. ఈ ట్రైన్లో ఉన్న టూరిస్టులు అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చుట్టుపక్కల ఉన్న నేచర్ని చూస్తూ అందరూ కేరింతలు కొడుతున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి కనపడుతున్న వ్యూ అనేది ఎంత అద్భుతంగా ఉందో. మీకు మనకి వీడియోలో చూస్తే కొంచెం అనిపించకపోవచ్చు, కానీ కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చూడండి, ఇక్కడ ఈ బ్రిడ్జి మీద ఈ ట్రైన్ ఎంత స్లోగా వెళ్తుంది, చాలా బాగుంది కదా. ఇంకా మా దురదృష్టం ఏంటంటే ఈరోజు ఈ మంచు పడలేదండి. మేము యాక్చువల్గా ఈ జనవరిలో మంచు ఉంటుందని చెప్పేసి ఈ ట్రైన్ మేము బుక్ చేసుకోవడం జరిగింది, కానీ మంచు పడలేదు. ఏం ఇప్పుడిప్పుడే సూర్యుడు ఆ కొండల చాటు నుంచి ఉదయిస్తున్నాడు. చూడండి అక్కడ ఎలా ఉంది ఎర్రగా. ఇలాంటి అద్భుత దృశ్యాలు ఈ ప్రయాణం పొడవునా ఇంకా మనకి కనపడుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఈ ట్రైన్ ఎంత స్లోగా వెళ్తుందో. నేనైతే అసలు విపరీతంగా ఎంజాయ్ చేశాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యాలు నా నాలో ఒక చిన్న పిల్లవాడిని బయటికి తీసుకొచ్చాయి. మీరు కూడా ఈ యొక్క దృశ్యాలను చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీరు మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడు కొంచెం సూర్యుడు బయటకు వచ్చేస్తున్నాడు.
ఇప్పుడిప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు.
సమయం ఎనిమిది అయినా కానీ ఇంకా సూర్యుడు ఉదయించలేదు ఇక్కడ. నాకు ఈ ట్రైన్ జర్నీ మొత్తం మీద కూడా ఈ దృశ్యం నాకు చాలా నచ్చేసింది. చూడండి ఈ ట్రైన్ ఎంత చిన్నగా ఎంత వంపు తిరిగిందో. చివరి బాక్స్లో నుంచి మనం మొదటి బాక్స్ను కూడా చూసేంత వంపు తిరిగింది. అలాగే ఈ టన్నెల్లోకి వెళ్ళే విధానం చూస్తే ఒక పాము రంధ్రంలోకి ఎలా అయితే వెళ్తుందో అలా వెళ్ళింది. ఈ దృశ్యాన్ని చూసిన తర్వాత నాకు ఒక మైమరుపు కల్పించే సన్నివేశాన్ని చూసిన ఫీలింగ్ కలిగింది ఫ్రెండ్స్.
ఈ జర్నీలో మనకి మొట్టమొదట వచ్చేటువంటి రైల్వే స్టేషన్ పేరండి ఇది.
ఫస్ట్ స్టేషన్ వచ్చింది.
ఏదో కుమరత్తి డాగ్షాయ్ అని ఉంది. ఇక్కడ ఆగింది. ఒక రెండు నిమిషాలు ఇక్కడ ట్రైన్ ఆపారు. ఇది వచ్చేసి ఇంకో స్టేషన్ అండి. ఈ స్టేషన్ ముందు మనకి టన్నెల్ ఉంది. ఈ స్టేషన్ పేరు వచ్చేసి బారోగ్. ఇది రెండో స్టేషన్ అండి మనకి. ఇక్కడ ట్రైన్ వచ్చేసి ఒక పది నిమిషాల దాకా ఆపారు. ఇక్కడ అందరూ కూడా టిఫిన్లు తీసుకున్న వాళ్ళు టిఫిన్లు, కాఫీలు తాగే వాళ్ళు కాఫీలు తాగారు. మనం ఇక్కడికి వచ్చేసి చోలే బతూరా దగ్గరకు వచ్చామండి. చూసారు కదా, బన్నును కట్ చేసి దాంట్లో ఆలు కర్రీ పెట్టారు. ఈ పక్కనేమో పూరీలు ఉన్నాయి. ఈ పూరీల్ని వాళ్ళు బతూరా అంటారు. దాంట్లో చోలే వేసి అంటే శనగలతో చేసినటువంటి మసాలా కర్రీ ఒకటి చేసిస్తారు. ఈ బన్స్లో పెట్టిన వాటినేమో బతూ కుల్చా అంటారంట. నేను వచ్చేసి ఒక కుల్చా తీసుకున్నాను. ఈ కుల్చాలకు వచ్చేసి గ్రీన్ చిల్లీ సాస్ ఇస్తున్నాడు. బాగుందండి, తిన్నాను. ఇంకా అందరూ కూడా జనం ట్రైన్ బయలుదేరడానికి ముందు అందరూ కూడా ఫోటోలు సెల్ఫీలు తీసుకుంటున్నారు. చెప్పాను కదా, ఇక్కడ నేచర్ అయితే అద్భుతంగా ఉంది. మీకు వీడియోలో కొంచెం ఆకర్షణీయంగా ఉండకపో ఉండి ఉండకపోవచ్చు.
అదే మనము
ఇల్లులు చూశారు కదా, చాలా చిన్నగా ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. మనం దూరం నుంచి చూస్తే ఇవేదో చిన్న చిన్న కిటికీ లాగా కనపడతాయండి. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం అసలు ఆ కట్టడాలు వాళ్ళు ఆ కొండల్లో ఎలా కట్టారనేది మనకి ఇప్పటికి కూడా అర్థం కాదు. పైగా ఇరుకు ఇరుకుగా ఉంటాయి ఆ రోడ్లన్నీ కూడా. చూడండి, కొంచెం మనం ఇప్పుడు దాన్ని జూమ్ చేస్తాను. ఈ ఇల్లులన్నీ కూడా బారోగ్ టౌన్లో అండి. అలాగే ఇప్పుడు సిమ్లాలో రోడ్లు కూడా అసలు చూశారు కదా, ఎంత చక్కగా ఫోర్ వేలు అన్నీ హైవేలు వేసి ఉన్నారు. కాబట్టి మన ప్రయాణానికి కూడా ఇబ్బంది ఉండదు. కొంతమంది హిల్ స్టేషన్స్కి వచ్చేటప్పుడు వామిటింగ్స్ అవుతాయని కంగారు పడుతుంటారు. కానీ ఈ హిమాచల్ ప్రదేశ్కి మాత్రం ఎక్కడో కొంచెం దూరంలో మాత్రమే మనకి అలా ఉంటుంది. మిగతా అన్నీ కూడా స్ట్రైట్ రోడ్లు, హైవేలు బాగా వేశారండి. ఎక్కడ కూడా రోడ్లు సమస్యలు అనేవి లేవు.
ఇది వచ్చేసి బారోగ్ తర్వాత వచ్చేటువంటి స్టేషన్ అండి. ఇది వచ్చేసి షో సోలాను స్టేషన్ పేరు. ప్రతి స్టేషన్లో ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే అవుతుందండి ట్రైను. ట్రైన్ ఎక్కువసేపు అయితే ఆగడం లేదు. సోలాన్ స్టేషన్ నుంచి ఒక అరగంట ప్రయాణం చేసిన తర్వాత మా ట్రైన్కి క్రాసింగ్ పెట్టారు. అందరూ వ్యూస్ని ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. నేనేమో టైం పాస్ కోసం ఏం చేస్తున్నానో చూడండి, రైలు పట్టాల మీద నడవాలని నడవడానికి ట్రై చేశాను. ఒక రెండు మూడు సార్లు నాకు కుదరలేదు. కానీ తర్వాత నిదానంగా అలవాటైపోయింది నడవడం. ఈ ట్రైన్ ఆపిన చోట మాత్రం వ్యూ మాత్రం అద్భుతంగా ఉంది. ఇక్కడ నేను కూడా ఒక ఫోటో తీశాను, అది మీతో పంచుకుంటాను. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరో ఆర్ట్ గీసినట్టుగా ఉందని నాకు అనిపిస్తుంది. మీకైతే ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మాకు క్రాసింగ్ పెట్టిన ట్రైన్ అయితే వచ్చేసింది. ఆ ట్రైను వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మేము ప్రయాణించే చోటు నుంచి కూడా ఒక అరగంట ప్రయాణం చేసేసి సిమ్లా స్టేషన్కి చేరుకున్నాము. సిమ్లా స్టేషన్ చేరుకునేసరికి సమయము పది నిమిషాలు తక్కువ పన్నెండు అయింది. చూడండి, ప్లాట్ఫామ్ నిండా జనం హడావుడిగా దిగుతున్నారు. టూరిస్టులు అయితే బాగానే వస్తున్నారు ఫ్రెండ్స్. మేము రూమ్స్ కూడా ఈ రైల్వే స్టేషన్లోనే రిటైరింగ్ రూమ్స్ బుక్ చేసుకున్నాము. ఎందుకంటే తక్కువగా వస్తాయి, బాగుంటాయి అని చెప్పేసి బుక్ చేసుకున్నాము. ఇంకా లగేజ్ అంతా కూడా రూమ్లో పెట్టేసి కాసేపు రెస్ట్ తీసుకొని సిమ్లాని ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you very much.